మంచిది ఎవరైనా చెప్పొచ్చు, మంచి ఎవరైనా చేయొచ్చు. అండ్ మరొక విషయాన్ని మనం ఆలోచిద్దాం. ఏమిటంటే అండి, ఇందాక కుష్ఠరోగిని ముట్టుకున్నాడని చదువుకున్నామే, ఆ మంచి లక్షణం ఈవిడికి ఎందుకు వచ్చింది అనుకున్నారు? ఆయన ఆల్రెడీ చేసి చూపించాడు. దాన్ని ఫాలో అయిన తల్లి ఈవిడ ఎవరు? మదర్ తెరీసా గారు. ఏం చేసింది ఆవిడ? యేసుక్రీస్తు మాటల ద్వారా ప్రేరణ పొంది, యేసుక్రీస్తు వారి మాటల ద్వారా ప్రేరణ పొంది ఆకలి దప్పులు గల వారికి, రోగులకు సేవ చేసింది. ఎందుకంటే వారిలో కనిపించే యేసును నేను ప్రేమిస్తున్నాను అని అన్నారు. ఎవరిలో ఎవరు కనిపిస్తున్నారంట? రోగుల్లో యేసుక్రీస్తు వారు కనిపిస్తున్నారంట. ఇందాక మనం ఏం చదువుకున్నాం? ఈ నా సహోదరులకి ఎవరైతే ఆహారం లేకుండా దాహంకి ఇబ్బంది పడుతూ వస్త్రహీనులుగా ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ చేస్తే నాకు చేసినట్టు అన్నాడు కదా. ఇప్పుడు ఈవిడ కూడా ఏం చెప్తుందంటే, ఇలాంటి వాళ్ళందరికీ చేస్తే నేను ఎవరికి చేస్తున్నట్టు? యేసుక్రీస్తు వారికి చేస్తున్నట్టు అంటుందండి. గమనించండి.